మా మేనకోడలు నీళ్ళు శివాన్విత ఈ సహస్ర జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తుంది. ఎగ్జామ్స్ రాస్తూ ఉండగానే రన్నింగ్లో ఉన్నటువంటి ఫ్యాను విరిగి ఆమె తలపై పడడం జరిగింది. దీన్ని ఉన్నతాధికారుల దృష్టికి పోలీస్ శాఖ వారు తీసుకెళ్లడం వల్ల ఆమె ఫస్ట్ ఎయిడ్ చేయించి ఇంకో హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి ఆమె ఎగ్జామ్ రాయించే ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు కూడా దీనిపైన పునరాలోచన చేయాలి. ఇలాంటి కాలేజీలపైన కఠిన చర్యలు తీసుకోవాలి. శిథిలావస్థకు చేరుకున్నటువంటి కాలేజీలపైన వాటిపైన పర్యవేక్షణ లోపం వల్లనే ఇలా జరిగింది.
మంగమ్మ తోటలో ఉన్నటువంటి సహస్ర జూనియర్ కాలేజ్లో విద్యార్థిని అమ్మాయి పైన ఎగ్జామ్ రాయంగా ఫ్యాన్ ఊడిపడి తలకే వెళ్ళడం జరిగింది. ఇది ముమ్మాటికి తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఆ అమ్మాయికి ఆ గాయం జరగడం జరిగింది.